గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ చేయడం చట్టరీత్యా నేరం అని పెద్దపల్లి DMHO డాక్టర్ అన్నా ప్రసన్న కుమారి అన్నారు. గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ చేసిన వారికి ఐదు నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని తెలిపారు. స్కానింగ్ మిషన్ లో రికార్డు అయిన విషయాలను రెండు సంవత్సరాల పాటు భద్రపరచాలని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేటు హాస్పిటల్స్ ను DMHO డాక్టర్ అన్నా ప్రసన్న కుమారి ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. హాస్పిటల్స్ లోని రికార్డులను, స్కానింగ్ మిషన్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా DMHO డాక్టర్ అన్నా ప్రసన్న కుమారి మాట్లాడుతూ గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ చేయడం చట్టరీత్యా నేరమని అన్నారు. లింగ నిర్ధారణ చేస్తే ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని తెలిపారు. మన రాష్ట్రంలో, జిల్లాలో స్త్రీల సంఖ్య తక్కువగా ఉందని అన్నారు. లింగ నిర్ధారణపై ప్రభుత్వం సీరియస్ గా ఉందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ ప్రైవేట్ హాస్పిటల్స్ లోని స్కానింగ్ మిషన్ ను సునిశితంగా పరిశీలిస్తున్నామని తెలిపారు. స్కానింగ్ విషయాలు మిషన్ లో రికార్డ్ అవుతాయని, రికార్డ్ అయిన విషయాలను రెండు సంవత్సరాల వరకు భద్రపరచాలని తెలిపారు. కొంతమంది మిస్గైడ్ చేసేందుకు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని అన్నారు. గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ చేయడం అరాచకం, అనైతికం అన్నారు. ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ నెలలో ప్రత్యేకంగా ఈ స్కాన్ సెంటర్స్ అన్నిటినీ తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది స్పెషల్ డ్రైవ్. ఏంటి అంటే ఈ పీసీపీఎన్డిటీ యాక్ట్ ఏదైతే ఉందో గర్భస్థ శిశువు యొక్క లింగ నిర్ధారణ చేయడం అనేది చట్టరీత్యా నేరం.
మేడం ఫోన్ మేడం.
సో ఇది ఎంత నేరం అంటే ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే దీనిలో ఏంటంటే ప్రాథమికంగా ఇక్కడ స్కాన్ ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అనేది ఎవ్రీథింగ్ ఆ స్కాన్ మిషన్లో రికార్డ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఆ రికార్డ్ అయిన దాన్ని అలాగే ఉంచాలన్నట్టు. అది అది ఏంటి రెండు సంవత్సరాల వరకు కంపల్సరీ ఆ హిస్టరీ అనేది దానిలో ఉండాలి. అది అందరూ పాటించవలసిన పద్ధతి. ఇది అట్టపోయి ఏదో వంకలు చెప్పేసి ఇట్లా అయింది అట్లా అయింది అని ఎందుకో పోయింది హిస్టరీ లేదు అని అంటే కుదరదు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా స్ట్రిక్ట్గా మేము చూస్తూ ఉన్నాము. కాబట్టి తగిన చర్యలు తీసుకుంటాము. అందరి అందరి మీద కూడాను అన్ని స్కాన్ సెంటర్స్కి వస్తున్నాము, అందరినీ చూస్తాము. ఎక్కడ తప్పు జరుగుతున్నట్టుగా ఏమాత్రం మా మా నోటీస్కి వచ్చినా కూడా మేము దాని మీద చట్టరీత్యా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకు తెలుసు మన జిల్లాలో కూడాను ఈ రాష్ట్రంలో ఎట్లా ఉందో అలాగే మన జిల్లాలో కూడా ఈ మేల్ ఫీమేల్ సెక్స్ రేషియో కొంచెం ఎక్కువగానే ఉంది. అంటే ఆడపిల్లల సంఖ్య తక్కువగా ఉంది. అది అలా ఉండటానికి వీలు లేదు. అది కావాలని మరి సెలెక్టివ్గా మరి అబార్షన్స్ చేయించుకుంటున్నారా ఏంటి అనే దిశగా ఈ తనిఖీలన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము రికార్డ్స్, రిపోర్ట్స్ అవన్నీ కూడాను చాలా సునిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నాము. కాబట్టి దీన్ని ఏదో ఇన్ని రోజుల్లాగా లైట్ హార్టెడ్గా తీసుకుంటే కుదరదు. చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్ కూడాను. కాబట్టి మమ్మల్ని స్పెషల్ డ్రైవ్లో ఇది చేయమన్నారు కాబట్టి మేము అందరం చేస్తూ ఉన్నాము. ప్రత్యేక నిపుణులు కూడా మా బృందంలో ఉన్నారు. సో ఎవ్రీ స్కాన్ మెషిన్ని ఓపెన్ చేసి మేము అన్నీ చూస్తూ ఉన్నాము. కాబట్టి ఎవరు కూడాను ఫౌల్ ప్లే చేస్తే కనుక ఏ డాక్టరు తప్పించుకోలేరు. ఇది ఒక హెచ్చరికగా భావించాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జిల్లా వ్యాప్తంగా చేసిర్రు మేడం, కేసులు చేసిర్రు ఎవరన్నా?
ఇప్పటివరకు?
చేస్తూ ఉన్నాము. అంటే కొన్ని కొన్ని దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలాగే ఏది హిస్టరీస్ ఉంచుకోకపోవడము, ఆ రికార్డ్స్ లేకపోవడము, లేకపోతే రిజిస్టర్స్ లేకపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అవన్నీ పార్ట్ ఆఫ్ ఫౌల్ ప్లే. అంటే ఏంటంటే మిస్గైడ్ చేయడానికి, మనకు అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలియకుండా ఉండడం కోసం, వాళ్ళు మాస్క్ చేసుకోవడం కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉన్నారు. అది అందరికి తెలుస్తూనే ఉంటుంది. ఎంత చదువుకున్న డాక్టర్స్ కూడాను ఇలా చేయాలని ప్రయత్నించడం అనేది కరెక్ట్ కాదు. ఇది అంత అవసరం లేదు అసలు. మేము వచ్చి మేము చెప్పి మేమేదో యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేయొద్దు. అంత క్వాలిఫైడ్ డాక్టర్స్ కదా, మనం చిత్తశుద్ధితో పనిచేయాలి కదా. మనం ప్రాప అల్టిమేట్లీ మనం పబ్లిక్కి మేలు చేసేవాళ్ళం అవ్వాలి, కానీ సిస్టమ్ని సమాజాన్ని దెబ్బతీసే దిశగా మనం అలాంటి అంటే అరాచకము లేకపోతే అనైతికమైనటువంటి పనులు చేయొద్దు అనేది నేను మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను.
మేడం, స్పెషల్ డ్రైవ్ అనేది ఈ రోజేనా, ఇంకా ఎప్పటికి ఉంటుందా మేడం?
లేదు, ఒక్కరోజు కాదు, ఈ నెలంతా జరుగుతూ ఉంది. దానిలో మేము అంత టీమ్స్ అన్నీ పనిచేస్తూ ఉన్నాయి.